లేఖనముల ప్రకారం యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి దిగి వచ్చాడు. క్రీస్తు పూర్వము, క్రీస్తు శకం, క్రీస్తు మొదటి శకంలో యేసుక్రీస్తు ప్రభు వచ్చి ఆయన మరి మార్కు సువార్త మొదటి అధ్యాయం 15వ వచనంలో కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, అందరూ అంతటా మారు మనసు పొందండి. అనగా కులాలు కానీ మతాలు కానీ మీరు మార్చుకోవద్దు, కానీ మీ హృదయంలో మార్పు చెందాలి అంటున్నాడు. మార్పు అనేది చాలా ముఖ్యం. మనమే అంటాం, మన ఇంట్లో పిల్లలు తప్పు చేస్తే మారు మారు మార్రా మార్రా మార్రా, ఇంకా మారవా ఇంకా మారవా, వాడు నష్టాలు కష్టాలు తెచ్చుతూ ఉంటే మనం ఏమంటాం? ఒకసారి రెండుసార్లు చెప్పి మూడోసారి కొట్టేస్తాం. మారిపోరా, ఇప్పటికైనా మారిపోరా, నీ భవిష్యత్తు బాగుందిరా అని చెప్తాం. ప్రభువు కూడా, యేసు ప్రభు కూడా అదే చెప్పాడు. ఏ భేదము లేదు, మీరందరూ పాపము చేసి ఆ దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు కనుక మీ పాపానికి నేనే బలి అయిపోతున్నాను, నా రక్తం ద్వారా మీరు పరిశుద్ధం కండి. అందుకే శిలువ మరణం పొందాడు యేసు ప్రభు. ఆయన మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచిన యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు. ఏమంటావు విజయ్?
కరెక్టే.
శిలువను గూర్చిన వార్త నశించున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుతున్న పాపికి దేవుని శక్తి ఉన్నది. ఆ శిలువ మరణం ఎందుకంటే నీ కొరకు నా కొరకే. ఆయనకి పని లేకుండా వచ్చి శిలువ వేయించుకోలేదు. ఆయన ఏమి పరలోకములో అంత మహనీయుడై ఉండి మన కోసము మానవ శరీరము ధరించుకొని మనలాంటి మానవుడుగా వచ్చి ఆయన కష్ట సుఖాలన్నీ అనుభవించి, కానీ నాలో పాపం ఉందని మీలో ఎవరైనా స్థాపించగలరని సవాలు విసిరిన వ్యక్తి ఎవరై అంటే ఒక యేసుక్రీస్తు ప్రభువు. ఆయన చనిపోయి సమాధిలో అక్కడే ఉండిపోలేదు. సమాధి ఖాళీ చేసిన వ్యక్తి ఎవరంటే, సజీవుడుగా లేచిన వ్యక్తి ఎవరంటే యేసుక్రీస్తే. ఇప్పటికీ యెరూషలేములో వెళ్ళి చూడండి, ఖాళీ ఉంది సమాధి. అందుకే యేసు ప్రభు సజీవుడై లేచి, నేను మార్గము, నేను సత్యము, నేను జీవము, నా ద్వారానే మీరు పరలోక రాజ్యం వెళ్తారు అంటున్నాడు.
మైక్ ఆడుంది. మైక్ వద్దన్నాడు. ఆడున్నాడు.
ఏ ప్రభువుకు ఇవ్వాలంటే నీ వెండి బంగారాలా, నీవు పట్టుకున్న లేకుంటే స్థలమా, ఏం అవసరం లేదు.
ఆడున్నాడు, మైక్ వద్దని. ఆడ ఆపిండే ఇంకా ఫస్టే.
ఈ విరిగి నలిగిన హృదయం చేత పాపినైనా నన్ను క్షమించుడండి మాట.
ఆడ ఫస్ట్ ఆపిండే. మన సిబిఐ ఒక అన్న ఉన్నాడు, అన్న ఫోన్ చేస్తే సర్లేనా సర్లేనా లోపల పోతారు.
ఎందుకంటే కంటి ద్వారా, నోటి ద్వారా, హృదయం ద్వారా, అంతరంగం ద్వారా, అవయోగం ద్వారా పాపం వల్ల వచ్చు జీతం మరణం అంటుంది దేవుని వాక్యం. కానీ ఆ మరణాన్ని జయించడానికి ఒకే ఒక వ్యక్తి, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఇది మతం కాదు. ఏమి మీరు మార్చుకోవద్దు. మీ హృదయం మార్చుకుంటే హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. మన ఆత్మల కొరకు చెప్పాడే కానీ శరీరాల కోసం కాదు. శరీరం ఏముంది, తాగుతాం, నాలుగు బాటలు తెచ్చుకుంటే నలుగురు కూర్చొని తాగుతాం, ఒక 2000 రూపాయలు పోగొడతాం, అంతే కదా. లోపల అవయోగాలన్నీ పాడైపోతాయి. తాగి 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 కళ్ళు, సరాయి, బీడీలు, గోవా, గుట్కా, తమ్మాకు, హతిచాప్, గాయచాప్, హంపొడి. నేను ఒకప్పుడు తాగిన వాడిని.
గోవా, గుట్కా, హతిచాప్, గాయచాప్, హోంపొడి, మందు తాగి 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 లోపల ఊపిరితిత్తులు ఏమి కిడ్నీలు దెబ్బ వచ్చి సంవత్సరం పాటు మంచాల మీద పడితే 2003లో చచ్చిపోవాలా. ఇలాగే ఇలాంటి వ్యక్తి ఇక్కడే వచ్చి దేవుని వాక్యం ఇచ్చాడు. దేవుడు అంటే భగ్గున మండిపడేవాడిని, యేసుప్రభు అంటే మండిపడేవాడిని నేను. భక్తుడికైనా భగవంతుడికైనా అనుసంధానమైంది అంబికా దర్బార్ వచ్చేవాడేవాడిని. అనేకమైన శ్లోకాల చేత పూజలు చేసేవాడిని నేను. నన్ను మరణములో నుండి జీవంలో నడిపించాడు యేసుప్రభు. మరణములో నుండి జీవంలో వచ్చిరాని ప్రార్థన చేశాను, ప్రభువా నా పాపిని నన్ను క్షమించు, నేను కంటి ద్వారా వ్యభిచారకుడిని, దొంగను, అబద్ధికుడను, మోసగాడిని.
జీవములోనికి వచ్చాడు.
మోసం చేయడం లేదా మనము? అబద్ధాలు చెప్పడం లేదా మనము? తాగడం లేదా మనము? అబద్ధాలు చేస్తేనే బువ్వ పుట్టేది. ఇప్పుడు నిజం చెప్తే ఎవడో ఏ నిజం చెప్తే పోరా అబద్ధాలు చెప్తాను అంటాడు. అబద్ధం చెప్తే నిజం చెప్పిన రారా తమ్ముడా అని ఇట్లా భుజం మీద చేయి పెట్టుకుని పోతాడు. నిజమా అబద్ధమా? నేను చెప్పేది సత్యమా కాదా?
నిజమే, సత్యం.
మరి అందుకే ప్రభు మీరందరూ పాపం చేసిన వారే, ఒక్కసారి మీ హృదయం ఇప్పి పాపినైనా నన్ను క్షమించు. రెండే రెండు మాటలు. పాపులను రక్షించుటకు ఎవరు వచ్చారు?
క్రీస్తు యేసు లోకంలోనికి వచ్చాను.
క్రీస్తు యేసు లోకమునకు వచ్చాడు.
క్రీస్తు యేసు లోకమునకు వచ్చాను.
క్రీస్తు లోకమునకు వచ్చినని రాయబడింది. నా మాట అది పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుంది. అందుకే తమ్ముడు ప్రభు నమ్మండి, నిత్య జీవాన్ని పొందండి అంతే. ప్రభు పాపినైనా క్షమించు, రెండే మాట. యేసు ప్రభు లోకానికి రక్షకుడుగా ఉన్నారు. ఆయనే మార్గము, సత్యము, జీవము. Okay, thank you, God bless you.